పన్నెండు సీట్లు గెలవాలి, అసెంబ్లీ ఎన్నికల కన్నా ఎక్కువ ఓట్లు సాధించాలి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు cm revanth reddy పిలుపు. ఎమ్మెల్యేలకు అందుబాటులో ఉంటా, వారంలో మూడు రోజులు మూడు రోజులు సాయంత్రం కలుస్తా. ఈ నెల ఇరవై ఆరున జిల్లాల పర్యటన చేస్తా చేపడతా. ముఖ్యమంత్రిగా తొలిసభ ఇంద్రవెల్లిలో, అమరుల స్మృతివనం ఏర్పాటుకు శంకుస్థాపన. సంక్రాంతి తర్వాత ఇందిరమ్మ కమిటీలు వేస్తాం, ప్రభుత్వంతో పనులు చేయిస్తారంటూ ప్రజల వద్ద ఎవరైనా డబ్బులు తీసుకుంటే చర్యలు. ఇక ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే ఉపేక్షించం. ఐదు జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు ఎమ్మెల్యేలతో సీఎం భేటీ, లోక్సభ ఎన్నికలపైన చర్చ. పన్నెండు సీట్లు గెలవాలి. దేనికి పన్నెండు సీట్లు గెలవాలి? రైతు బంధు పది పదివేలు వేసే పదివేలు వచ్చే రైతు బంధు పదిహేను వేలు ఇచ్చినందుకు పన్నెండు సీట్లు గెలవాలనా? దేనికి పన్నెండు సీట్లు గెలవాలి? ప్రజలు ఎందుకు వేయాలి నీకు ఓటు? రాగానే రైతు బంధు వేస్తా అంటివి, దిక్కు దివాన్ లేకపోయా, దానికోసం వేయాలనా? రాగానే నేను రాగానే మీకు నాలుగు వేల రూపాయల పింఛను ఇస్తా అంటివి, అదే రెండు వేల రూపాయల పింఛను ఇంకా ఇస్తూనే ఉన్నావు, అందుకే వేయాలనా నీకు ఓట్లు? పన్నెండు పన్నెండు సీట్లు గెలిపించాలనా? మీరు నేను రాగానే ఈ నెల కరెంటు బిల్లు కట్టుర్రి, వచ్చే నెల నుంచి కరెంటు బిల్లు కట్టనే వద్దు, సోనియా గాంధీ కడుతుంది అన్నారు. మరి దేనికి వేయాలి? దానికోసం వేయాలనా? కట్టినావా? మరి రుణమాఫీ చేస్తా అంటివి, మీరు తెచ్చుకోపోర్రి పోయి వెంటనే ఇప్పుడు నేను రాగానే చేస్తా రెండు లక్షల రుణమాఫీ అంటివి, చేసినవా? చేయలేగా. మరి దేనికి వేయాలి? సో కాబట్టి ఈ ఇంకా మళ్ళొకసారి మోసపోతందుకు ప్రజలు రెడీగా లేరు. మరొకసారి మీ ముఖాలు చూసి జనం నమ్ముతందుకు, మీ మాటలు విని మోసపోతందుకు రెడీగా లేరు. ఇక రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మీకు తప్పకుండా బుద్ధి చెప్తందుకు తెలంగాణ రైతాంగం కావచ్చు, తెలంగాణ మహిళా లోకం కావచ్చు, తెలంగాణ వృద్ధులు పెద్దవాళ్ళు కావచ్చు, యువకులు కావచ్చు రెడీగా ఉన్నారు. ఎందుకంటే నెల రోజులల్లా మీ పాలన ఏ రేంజ్లో ఎగురు పెడుతూ ఉందో, మీ పాలన ఏ విధంగా అద్భుతంగా ఉందో ఈ తెలంగాణ సమాజం చూస్తూ ఉంది. లిటరల్లీ చెప్తున్నా కదా, సమైక్య రాష్ట్రంలో ఒక పచ్చి తెలంగాణ వాది ఏ విధంగా అయితే అన్కంఫర్టబుల్గా ఫీల్ అయిందో సేమ్ అట్లనే ఉంది వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో. ఏదో సమైక్య రాష్ట్రంలో ఉన్నటువంటి ఫీలింగ్లు ఉన్నాయి. అంటే మన మన ప్రాంతాన్ని ఎవడో అది చేస్తున్నట్టు. ఎందుకంటే ఇప్పుడు ఇలా పెత్తనం కూడా మొత్తం అట్నుంచి వచ్చేటువంటి వాళ్ళ పెత్తనమే. చంద్రబాబు పెత్తనం, ఏబిఎన్ రాధాకృష్ణ పెత్తనం, టీవీ ఫైవ్ ఒకటి పెత్తనం, ఈ ఓ బ్యాచ్ ఓ ఓ సామాజిక వర్గాన్ని పెత్తనం. సో ఇట్లా ఈ విధంగా వాళ్ళ పెత్తనం అయిపోయింది. రేపటి నాడు మన కర్మగాలు అక్కడ ఏపీలో కనుక చంద్రబాబు లాంటి వాడు గెలిచిందంటే ఇంకా దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయి తెలంగాణ రాష్ట్రానికి. ఇక ఇక్కడ ఈయన దోసుకుంటాడు, అక్కడ ఆయన దోసుకుంటాడు. జగన్ విషయంలో చాలామంది రైతు అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా రేపటి నాడు మోసపోయేటువంటి అవకాశం కూడా ఉన్నది. ఇక జగన్ ఇస్తున్నటువంటి స్కీములు అన్నీ రేపు చంద్రబాబు వస్తే ఇస్తారనుకుంటున్నారు. ఏమి ఏడు చంద్రబాబు మీకు ఇప్పుడు జగన్ ఇచ్చేటివి పోతాయి, వాళ్ళు అసలు కనీసం దాని దరిదాపులకు కూడా రారు, ముట్టుకొని కూడా ముట్టుకోరు. ఎందుకు అంటే మన దౌర్భాగ్యం ఏంటంటే, తెలుగు రాష్ట్రాల ప్రజల దౌర్భాగ్యం ఏంటంటే ఈ టీడీపీ అండ్ కో బ్యాచ్కి ఈ మొత్తం మీడియా ఉంటుంది. ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు, ఆ పేపర్లు, టీవీలు, డజన్ల కొద్ది టీవీలు, ఒక వర్గం, సామాజిక వర్గం మొత్తం నెత్తిన పెట్టుకొని మోయడము, ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు అన్యాయం జరుగుతున్నా కానీ చూపించరు, రాయరు. సో కాబట్టి వీటితో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రేసుకి సంబంధించి కోర్టులో కొట్టేశారు. ఎన్నికల సమయంలో ఫార్ములా ఈ రేసుకు యాభై నాలుగు కోట్లు ముందస్తు చెల్లింపులు, మంత్రికి తెలియదు, క్యాబినెట్ ఆర్థిక శాఖ ఆమోదము లేదు. సో ఇప్పుడు ఈ రేస్ మీద ఒక వార్త రాయాలి. ఎందుకు అంటే నిన్నటి దాకా సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీని ఏకి పారేస్తున్నారు జర్రంతా ఈ రేస్ మీద కానీ దాని మీద గ్రిప్ ఉన్నోళ్ళు. ఎందుకు అంటే ఈ దరిద్రులు వచ్చినాక ఇంటర్నేషనల్ ఈవెంట్ ఒకటి, ఈ ఈవెంట్ జరిగితే హైదరాబాద్కు పేరు వస్తుంది. సో ఇట్లాంటి ఈవెంట్ జరగకుండా వీళ్ళు మరి దున్నపోతు మీద వానబడేట ఉన్నారని చెప్పేసి అందరూ వేసుకున్నారు. చాలామంది సెలబ్రిటీలు కూడా దీని మీద స్పందించారు. కానీ దా డ్యామేజ్ నుంచి కవరేజ్ చేసుకోవడం కోసం ఈ కథ రాసిండు అనమాట. ఇగో ఈయన ఈయన రాసిండు, మళ్ళీ అయితే పెద్దగా ఇంకా ఎక్కడ వా ఇగో ఈ ఫార్ములా రేసు అడ్డగోలు లాస్ అని చెప్పేసి ఇదంతా ఒక కథ అనమాట. కుట్టు మిషన్ మీద కుట్టినట్టు అనమాట. ఇదంతా వడ్డించడం. ఓ ఇట్లా రాయండి అని చెప్పేసి సీఎంఓ నుంచి ఒక లెటర్ పోతుంది. ఆ లెటర్ బాగా ఇట్లా రాస్తారు అన్నట్టు వీళ్ళు. ఆ లెటర్ల ఎన్వలప్లో కొంత రకరకాల లాభాలు చేకూర్చేటువంటి కథ ఉంటుంది అలా. కాబట్టి ఈ విధంగా ఈ రేసు గత ప్రభుత్వం ఇట్లా దుబారా ఖర్చు పెట్టింది, అందుకే ఈ రేసు రద్దు చేసుకున్నాం అని చెప్పేసి ఒక వార్త. అసలు పొంగులేటిని చూడంగానే వెంటనే ప్రాజెక్టులు, కాలువలు ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి ఎందుకో మరి. ఇప్పుడు తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ అయితే తుమ్మిడిహెట్టి రిజర్వాయర్ గుర్తుకొస్తుంది, ఈయన ముఖం చూడగానే అదే గుర్తుకొస్తుంది. సేమ్ ఇట్లానే ఉంటుంది కావచ్చు తుమ్మిడిహెట్టి బ్యారేజ్ కూడా.